ప్రపంచంలో అనేక వింతలు, విడ్డూరాలు ఆశ్చర్యం గొలిపేలా ఉంటాయి. కొన్నిటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అలా ఎందుకు జరుగుతుందో అన్నది ఎప్పటికైనా తెలుస్తుందా అన్నది అనుమానంగానే ఉంటుంది. అలాంటి ఓ సుదీర్ఘకాలపు మిస్టరీ గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అమెరికాలోని హార్నెట్ అనే పట్టణంలోంచి పోయే highway road number sixty six పై రాత్రిపూట బంతి ఆకారపు వెలుగు కనిపిస్తుంటుంది. ఈ విచిత్రం గత నూట యాభై ఏళ్లుగా జరుగుతుంది. మరి ఇది ప్రకృతి రహస్యమా లేక మానవ కల్పితమా అన్నది నూట యాభై ఏళ్లుగా ఎవ్వరూ కనుక్కోలేకపోయారు. ఈ మిస్టరీ కాంతినే హార్నెట్ స్పూక్ మిస్టరీ అంటున్నారు. నారింజ రంగులో వెలుగులు విరజిమ్మే ఓ బంతి లాంటి ఆకారం గాల్లో ఎగురుతూ కనిపించి మాయమవుతుంది. అమెరికాలో చాలా ప్రసిద్ధి చెందిన ఈ మిస్టరీని ఎవరూ వివరించలేకపోయారు. అరవై ఆరవ నెంబర్ రహదారి మీద అది తరచూ జరుగుతుంటుంది. ఈ మిస్టరీ ఇప్పటికీ వీడకుండా ఆ రోడ్డు మీద ప్రయాణించే వారిని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. Hornet Spook Light అని పిలుచుకునే ఈ బంతి ఆకారపు వెలుగు నిజమేనా లేక భ్రమ అన్న దానిపై అనేక వాదోపవాదాలు జరిగాయి. చాలా మంది ఇది నిజమే అని నమ్ముతుండగా కొంతమంది ఈ వెలుగుకు కారణమేంటో వివరించే ప్రయత్నం చేశారు. సుమారు ఆరు కిలోమీటర్ల పొడవుండే ఈ రోడ్డును స్థానికులు డెవిల్స్ ప్రామినేట్ అంటే దెయ్యాల షికారు అని పిలుస్తుంటారు. మిస్టరీతో ప్రసిద్ధిగాంచిన ఈ హైవే రూట్ సిక్స్టీ సిక్స్ ఓక్లహామాకు ఈశాన్యంలో ఉంటుంది. ఇక్కడ గత నూట యాభై ఏళ్లుగా the Hornet spook light అని పిలుచుకునే ఒక బాస్కెట్ బాల్ సైజ్ వెలుగులు అతీత శక్తుల గురించి ఆలోచించే వారికి ఒక మిస్టరీగా మిగిలాయి. హార్నెట్ అనే పట్టణం పేరే ఈ మిస్టీరియస్ కాంతి పుంజానికి పెట్టారు. రాత్రిపూట ఈ రోడ్డు మీద వెళ్లే వారికి దూరంగా ఆకాశంలో ఈ వెలుగు కనిపిస్తుంటుంది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి ఇది జరుగుతుంది. అంటే దాదాపు ఒకటిన్నర దశాబ్ద కాలంగా ఈ రహస్యం అన్సాల్వ్డ్ మిస్టరీగానే ఉండిపోయింది. అదేంటో, ఎందుకలా మిస్టరీగా ఉండిపోయిందో, మారిపోయిందో ఈ రోజు InDepth లో చూసే ప్రయత్నం చేద్దాం. ఇది వింటుంటే మనకు కేరళలోని అయ్యప్ప మకర జ్యోతి అద్భుతం గుర్తుకు రాకుండా ఉండదు. సంవత్సరంలో సరిగ్గా ఒకే రోజు కనిపించే జ్యోతిని కోట్లాది భక్తులు గౌరవిస్తారు. దాన్నే జ్యోతి దర్శనం అంటారు. సరిగ్గా అలాగే అమెరికాలో ఈ విచిత్రం కూడా జరుగుతుంది. అచ్చం బంతి ఆకారంలో ఈ వెలుగు ఎందుకు వస్తుందో, ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. చివరికి ఆర్మీ కార్ప్స్ ఆఫ్ ఇంజనీరింగ్ బృందం కూడా దీన్ని గుర్తు తెలియని ప్రాంతం నుంచి వచ్చే అంతుపట్టని రహస్య కాంతిగా తేల్చింది. ఒక భూతం చేతిలో లాంతర్లాగా ఈ వెలుగు అటు ఇటు పైకి కిందకి కదులుతూ కనిపిస్తుంది. ఓక్లహామా సరిహద్దుల నుంచి పశ్చిమ వైపు చూసినప్పుడు ఈ కాంతి పుంజం దర్శనమిస్తుంది. ఈ రోడ్డు మార్గంలో జోప్లిన్, గలేనా, బాక్స్టర్ స్ప్రింగ్ గుండా దక్షిణాన క్వాపా వరకు ఈ వెలుగు కనిపిస్తుంది. మిసౌరీ, కాన్సాస్, ఓక్లహామా ఈ మూడు రాష్ట్రాల సరిహద్దులు ఇక్కడ కలుస్తాయి. అందువల్ల ఈ వింత కాంతి మీద అనేక కథలు ప్రచారంలోకి వచ్చాయి. కొందరు ఏమంటారంటే ఒక జత హెడ్ లైట్ లాంటి కాంతి మాత్రం అలా కనిపించి వెళ్ళింది. అది కూడా ఒక్క సెకనే. అది మమ్మల్ని భయపెట్టింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో తనకు ఎదురైన అనుభవాన్ని స్థానికుడైన వాన్స్ రాండోల్ఫ్ తన టోమ్ ఓజార్క్ మ్యాజిక్ అండ్ ఫోక్లోర్లో అనే పుస్తకంలో రాసుకొచ్చారు.
నేను ఈ కాంతిని మూడు సార్లు చూశాను అని ఆయన రాశారు. ఇది మొదట గుడ్డు పరిమాణంలో కనిపించింది, కానీ కొన్నిసార్లు అది వాష్ టబ్లా పెద్దదిగా కనిపించే వరకు మారుతూ ఉంటుంది. నేను ఒకే కాంతి గోళాన్ని చూశాను, కానీ చాలా మంది తమకు అనేక కాంతి గోళాలుగా కనిపించినట్లు చెప్పారు. అది పసుపు రంగులో ఉన్నట్లు అనిపించింది. కొందరు మాత్రం అది ఎరుపు, ఆకుపచ్చ, నీలం లేదా ఊదా రంగులో కూడా ఉన్నట్లు చెప్పారు. ఒక వ్యక్తి తాను దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ కాంతి వేడిని అనుభవించినట్లు కూడా చెప్పారు. ఆ కాంతి గోళం బుడగలాగా పగిలిపోయి మెరుపులు అన్ని దిశలుగా వెదజల్లినట్టు పడిపోవడం తాను చూశానని ఒక మహిళ తన అనుభవాన్ని వివరించింది. స్థానికులు చాలా మంది తాము ఆ వెలుగు గోళాన్ని చూశామని చెబుతుండగా కొందరు అలాంటి వెలుగు కనిపించడానికి గల కారణాలను వివరించే ప్రయత్నాలు చేశారు. ఈ ప్రాంతంలో హత్యకు గురైన నేటివ్ అమెరికన్ ట్రైబ్ నాయకుడు ఆత్మ ఇక్కడ తిరుగుతుందని వాన్స్ రోండాల్ఫ్ తన పుస్తకంలో రాశారు. క్వాపాకు చెందిన ఒక కన్య తన ప్రియుడు యుద్ధంలో మరణించడంతో నదిలో మునిగి ప్రాణత్యాగం చేసిందని, ఆమె ఆత్మే ఈ వెలుగని మరికొంతమంది నమ్ముతారు. ఇండియన్ రిమూవల్ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల ముప్పైలో మిసిసిపి లోయలోని మా పూర్వీకుల ప్రాంతం నుంచి క్వాపా ప్రజలను బలవంతంగా పంపించి వేశారు. ఈ ప్రాంతాన్ని ఇండియన్ స్పిరిట్స్ వెంటాడుతున్నాయని కథలు ప్రచారంలోకి వచ్చాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జనవరిలో కాన్సాస్ సిటీ స్టార్ రిపోర్టర్ అయిన A B McDonald Hornet Spook Light పై మొట్టమొదటిసారిగా పరిశోధనలు చేపట్టారు. రూట్ అరవై ఆరులో తూర్పు వైపునకు వెళ్లే కార్ల హెడ్ లైట్లే ఈ రహస్యమైన కాంతి పుంజాలకు కారణమని నిర్ధారించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాపులర్ మెకానిక్స్ మ్యాగజైన్ కు రాసిన ఒక ఆర్టికల్లో రచయిత రాబర్ట్ గార్నన్ కూడా ఇదే మాట చెప్పారు. అతను ఒక నిర్దిష్ట సమయంలో పక్కనే ఉన్న హైవేపై తన హెడ్ లైట్లను వెలిగించి అదే సమయంలో డెవిల్స్ ప్రామినేట్ లో అతని సహాయకుడిని చూసేలా నియమించారు. దాంతో Hornet Spook Light తనకు కనిపించిందని అతడు చెప్పిన విషయం నిర్ధారించారు. అయితే చిత్తడి నేలల నుంచి వెలువడే వాయువు వల్ల ఇలాంటి కాంతి పుంజాలు వస్తాయని కొందరు స్థానికులు భావిస్తున్నారు అని ఆమె అన్నారు. కానీ కన్సాస్ లోని పిట్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో జీవశాస్త్ర అసోసియేట్ ప్రొఫెసర్ ఆండ్రూ జార్జ్ దీన్ని అంగీకరించలేదు. Hornet Spook Light చుట్టూ ఉన్న ప్రాంతంలో ఇలాంటి కాంతులను వెదజల్లే వాయువులు ఉత్పత్తి అయ్యే అవకాశం లేదు, ఇలాంటిది మరెక్కడా జరగలేదు అని ఆయన వాదించారు. అయితే తాను స్వయంగా పరీక్షించినప్పటికీ హెడ్ లైట్ల కారణంగా ఈ కాంతి పుంజం ఏర్పడుతుందన్న వాదనను మాత్రం జార్జ్ సమర్థించారు. Hornet Spook Light పశ్చిమాన కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న పెద్ద రోడ్లపై వాహనాల హెడ్ లైట్ల వల్ల ఏర్పడుతుంది అని ఆయన అన్నారు. ఆ కాంతి అసాధారణ రూపం, కదలికలు బహుశా స్ప్రింగ్ నది, దాని చుట్టుపక్కల ఉన్న అడవులు, పొలాలపై నుంచి వచ్చే గాలి సాంద్రతలలో మార్పుల వలన జరుగుతుండవచ్చు. చల్లని వెచ్చని గాలులు గుండా వెళ్తున్నప్పుడు కాంతి వక్రీభవనం చెందడం సహజమే అని ఆయన అన్నారు. అయితే డీన్ వాకర్ మరికొంతమంది స్థానికులు మాత్రం ఈ వాదనను ఒప్పుకోవడం లేదు. ఇది ఎట్టి పరిస్థితుల్లో అది వాహనాల హెడ్ లైట్ వెలుగు కాదని వారు వాదిస్తున్నారు. ఖచ్చితంగా ఇది అంటూ కారణం తెలియని Hornet Spook Light రహస్యం రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆన్లైన్ లో చాలా పాపులర్ అయిన ఈ రహస్యం గురించి తెలుసుకునేందుకు జనం ఇక్కడికి వస్తున్నారు. శాస్త్రవేత్తలు మాత్రం దీన్ని ఇంకా కనిపెట్టని సైన్స్ విషయంగానే చూస్తున్నారు.
వాతావరణంలో ఏర్పడే కొన్ని పరిణామాలు ఇందుకు కారణమని ప్రాథమికంగా చెప్తున్నారు. వాతావరణం తడిపొడిగా ఉండే సమయంలో ఈ వింత కనిపిస్తుందని వాదిస్తున్నారు. అయితే ప్రజలు మాత్రం ఈ వెలుగులకు అతీత శక్తులే కారణమని నమ్ముతున్నారు. ఇక్కడ చాలా మంది గతంలో గుర్తు తెలియని కారణాలతో చనిపోయిన వారి ఆత్మలు సంచరిస్తుంటాయని అంటున్నారు. మరికొందరు మాత్రం ఇదంతా గ్రహాంతర వాసుల వల్లే జరుగుతుందని గాఢంగా నమ్ముతున్నారు. మనుషులతో కలవకుండా రహస్యంగా నివసిస్తూ మానవాళిని పరిశీలిస్తున్నారని కొత్త వాదాన్ని ముందుకు తెస్తున్నారు. ఇక్కడికి వచ్చే జనాన్ని తమ పరిశోధనల కోసం మాయం చేసిన సందర్భాలున్నాయని కూడా అంటున్నారు. ఏది ఏమైనా ఇదంతా నమ్మకాలు, విశ్వాసాలతోనే కొనసాగుతుంది. స్థానిక అధికారులు మాత్రం ఇది కొందరు కావాలని ఈ ప్రాంతాన్ని పాపులర్ చేసేందుకు వెలుగులు సృష్టిస్తున్నారని అంటున్నారు.